Hi friends, welcome to my channel. ఇక అమర్ ఇంట్లో నుంచి రాథోడ్కైతే కాల్ చేసి, నేను ఒక పర్సన్ని పిక్ చేసుకోమని చెప్పాను కదా, చేసుకున్నావా అని అయితే అడుగుతూ ఉంటాడు. చేసుకున్నాను సార్, మేము ఇంటికి వచ్చేసాం, బయటే ఉన్నాం, తీసుకొస్తున్నాను లోపలికి సార్ని అని చెప్పి కాల్ కట్ చేసేస్తాడు. ఇక అమర్ అయితే బయటకు వెళ్ళి ఆ పర్సన్ని ఇంట్లోకి తీసుకుని వస్తాడు. ఆ పర్సన్ ఒక మాయా దర్పణం లాంటి ఒక పెట్టెను అయితే తీసుకుని వస్తాడు. ఇక తీసుకుని వచ్చి హాల్లో అయితే పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మనోహరి, చంబా, పిల్లలు అందరూ కూడా హాల్లోకి అయితే వస్తారు. ఇక అప్పుడు అమర్ అయితే అంటూ ఉంటాడు, అమ్ము నీ మీద ఒకసారి గ్రద్ద, ఒకసారి కుక్క దాడి చేశాయి కదా, అవి మామూలు దాడులు అని నేను అనుకోవడం లేదు. ఆ జంతువులు ఏదో ఇంటెన్షన్ తోటే నీ మీద దాడి చేశాయని నాకెందుకో డౌట్గా ఉంది, అందుకే ఇదంతా అని అమ్ముని చెప్తూ ఉంటాడు. అవును డాడ్, నాకు కూడా అదే అనుమానంగా ఉంది, అవి నా మీద కావాలనే దాడి చేసినట్టుగా నాకు అనిపించింది అని అయితే అమ్ము చెప్తూ ఉంటుంది. అమరిక అంటూ ఉంటాడు, చూసారా సార్, విన్నారు కదా, మీరు స్టార్ట్ చేయండి అని చెప్పడంతో ఆ వ్యక్తి ఆ మాయా దర్పణాన్ని ఓపెన్ చేసి ఇక మంత్రాలు లాంటివి ఏవో చేతులతో తిప్పుతూ చదువుతూ ఉంటాడు. ఇక అప్పుడు అందులో నుంచి ఒక రంగురంగుల చిలక అయితే బయటకి వస్తుంది. ఇక బయటకి వచ్చి ఎగురుకుంటూ ఆ చిలుక చంబా దగ్గరికి వెళ్ళి చంబా మీద దాడి చేస్తూ ఉంటుంది. ఇక చంబా ఆ చిలుక నుంచి తప్పించుకోవడానికి భయంతో ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఆ చిలక మాత్రం చంబాని వదలకుండా చంబా ముఖం మీద రెక్కలతో ముక్కుతో గీసేస్తూ ఉంటుంది. ఇక చంబా మీద దాడి చేయడం చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే మనోహరి మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి అమర్ ప్లాన్తో చంబా మనోహరులు ఇద్దరూ అడ్డంగా దొరికిపోయారా, లేదా మనోహరి మళ్ళీ ఏమైనా కవర్ చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.